నువ్వు నాకు ఫ్యాక్టరీ కట్టే ఛాన్స్ లేకుండా చేయాలని చూస్తున్నావు కదా, నేను నీకు ఒక షాక్ ఇస్తున్నాను. ఒకసారి నీ చుట్టూ చూసుకో, ఇక్కడ ఒకరు తగ్గారు. వాళ్ళు ఎవరో కాదు, మీ ఫ్యామిలీ మెంబర్సే. కావాలంటే నువ్వు వాళ్ళని కాపాడుకో చూద్దాం అని నరసింహం వార్నింగ్ ఇచ్చి వెళ్తాడు. మిత్ర గారు పిల్లలు ఎక్కడా అని లక్ష్మి కంగారు పడుతూ ఉంటుంది. ఇంట్లో ఉన్నారని మిత్ర చెప్తే ఏమైందక్క అని జాను ప్రశ్నిస్తూ ఉంటుంది. వాళ్ళు పిల్లల్నే టార్గెట్ చేసినట్లు ఉన్నారు, అర్జెంటుగా మనం పిల్లల దగ్గరికి వెళ్ళాలి, ఇంటికి వెళ్దాం పదండి అని లక్ష్మి బయలుదేరి వెళ్తూ ఉంటారు. నరసింహం మానవ మృగంలా ఉన్నాడే, మంచి పని చేశాడు, పిల్లల్ని కిడ్నాప్ చేసినట్లు ఉన్నాడు అని దేవయాని అంటే అవునని మనీషా అంటుంది. లక్ష్మి, మిత్ర, వివేక్, జాను ఇంటికి వచ్చి లక్కీ జున్ను అని ఇల్లంతా కూడా వెతుకుతూ ఉంటారు. ఇప్పుడు లక్కీ జున్ను కనిపించట్లేదు, ఆ నరసింహమే కిడ్నాప్ చేశారేమో కదా మనీషా అని దేవయాని అంటే, ఆ నరసింహం పిల్లల్ని కిడ్నాప్ చేసి చాలా తప్పు పని చేశారా ఆంటీ, పిల్లల జోలికి వస్తే లక్ష్మి ఊరుకోదు, వాడి అంతు చూస్తుంది, అనవసరంగా కొరివితో తలదో గోకున్నట్లు అయిపోయింది ఆ నరసింహానికి అని మనీషా అంటుంది. అప్పుడే పిల్లలు ఎక్కడా కనిపించట్లేదు అని వాళ్ళ నలుగురు మాట్లాడుకుంటూ ఉంటూ టెన్షన్ పడుతూ ఉంటే, పిల్లల్ని కూడా మనతో పాటే తీసుకువెళ్ళి ఉంటే మన సరిపోయేదక్క అని ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారు అని జాను టెన్షన్ పడుతూ ఉంటుంది. పిల్లల జోలికి వస్తే నేను వాడి ప్రాణాలే తీసేస్తాను అని లక్ష్మి అంటుంది. లక్ష్మి పోలీసులు, లాయర్ ఇంకా ఉన్నారు, మనం వాళ్ళతో మాట్లాడదాం పదా అని మిత్ర అంటే, లేదు మిత్ర గారు, మనం ఏమున్నా కూడా వాడితోనే డైరెక్ట్గా తేల్చుకుందాం అని లక్ష్మి అంటుంది. అప్పుడే లక్కీ జున్ను ఇద్దరు కూడా అమ్మ అమ్మ అని పరిగెత్తుకుంటూ లక్ష్మి దగ్గరికి రావడంతో, లక్కీ జున్ను మీరు బాగానే ఉన్నారు కదా అని లక్ష్మి ముద్దులాడుతూ ఉంటుంది. ఇంతసేపు మీరు ఎక్కడికి వెళ్ళారా అని మిత్ర అరుస్తూ ఉంటాడు. ఇదిగో ఈ ఆంటీతో ఇవి కొనుక్కోవడానికి వెళ్ళాము అని కుర్కురే ప్యాకెట్లని చూపిస్తూ ఉంటాడు. అదేంటి పిల్లలు ఇక్కడే ఉన్నారు, మరి ఇక వాడు ఇంకెవరిని కిడ్నాప్ చేసినట్లు అని మనీషా దేవయాని అనుకుంటూ ఉంటారు. వాడు మనల్ని బెదిరించటానికి భయపెట్టడానికి ఇలా కిడ్నాప్ చేశారని అబద్ధం ఆడాడేమో అక్క అని జాను అంటే, లేదు వాడు ఏదో చేస్తున్నాడు అని లక్ష్మి అంటుంది. ఇంతకీ తాతయ్య ఎక్కడా అని లక్ష్మి అడగడంతో, పెద్దాయన ఉదయం నుంచి కనపడలేదమ్మా అని అక్కడికి వచ్చిన ఆవిడ చెప్తూ ఉంటుంది. అంటే తాతయ్యని కిడ్నాప్ చేశారా అని దేవయాని మనీషా అనుకుంటూ ఉంటారు. అప్పుడే నరసింహం దగ్గర నుంచి ఫోన్ కాల్ వస్తుంది. ఏంటి లక్ష్మి, మీ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరు తక్కువైపోయారో తెలుసుకున్నావా అని అంటే, రేయ్ మా తాతయ్యని ఎక్కడ పెట్టావురా అని లక్ష్మి నిలదీస్తూ ఉంటుంది. అరే నువ్వు భలే కనిపెట్టావే, చూడు మర్యాదగా నువ్వు ఊరు వదిలి వెళ్ళిపోయావా సరే సరే, లేకపోతే మీ తాతయ్యని, ఎందుకంటే మీ తాతయ్య తర్వాత తాతయ్య లాంటి వాడు కదా, ఏ సంబంధం లేదని మాత్రం నువ్వు చెప్పలేవు కదా, ఆ తర్వాత మీ ఫ్యామిలీ మెంబర్స్లో ఒక్కొక్కరి ప్రాణాలు కూడా తీసేస్తాను, నిన్ను ఒంటరిదాన్ని చేసేస్తాను, మర్యాదగా ఊరు వదిలి వెళ్ళిపో, లేకపోతే నీకు కుటుంబమే లేకుండా అయిపోతుంది అని నరసింహం వార్నింగ్ ఇస్తాడు.
ఆ నరసింహమే తాతయ్యని కిడ్నాప్ చేశారండి అని లక్ష్మి అసలు విషయం చెప్తుంది. చూడు, వాడు కుటుంబమే లేకుండా చేస్తానని చెప్తున్నాడు. నువ్వు ఊరి కోసం మన కుటుంబాన్ని త్యాగం చేద్దాం అనుకుంటున్నావా? అలాంటిదేం వద్దు, కానీ ముందు మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం పదా అని మనీషా దేవయాని చెప్తూ ఉంటారు. లేదు, అక్కడ ఊరే లేకుండా అయిపోతుంది, ఆ ఊరిని కాపాడుతానని నేను మాట ఇచ్చాను అని లక్ష్మి చెప్పడంతో అయితే జాను వివేక్ మనం వెళ్దాం పదా అని దేవయాని అంటుంది. లేదు మేము రాము అని వాళ్ళిద్దరూ చెప్తారు. అవును, వాళ్ళకి మాట ఇచ్చాం కాబట్టి మాట నిలబెట్టుకొని వెళ్ళాలి అని మిత్ర కూడా చెప్తూ ఉంటాడు. అసలు తాతయ్యని వాడు ఎక్కడ పెట్టి ఉంటాడు అని లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. తాతయ్యని కుర్చీలో కట్లతో కట్టేసి బాగా కొట్టేసి ఉంటాడు. ఆయనకి గాయాలయ్యి రక్తం కారుతూ ఉంటుంది. అప్పుడే నరసింహం లాయరు అక్కడికి వచ్చి అక్కడున్న ఒక అతని చెంప కొట్టేస్తాడు. రేయ్ ఏంట్రా తాతయ్యని ఇలా కొట్టేశారు, ఏంటి ఇలా దెబ్బలు తగిలిపోయాయి, ఇలా గాయాలయ్యాయి, కూర్చుంటే లేయలేడు, లేస్తే కూర్చోలేడు, ఇలాంటి ముసలోళ్ళని ఇలా కట్టేస్తే పారిపోతాడనా మీ ఇలా కట్టేశారు అని అతనికి ఉన్న కట్లన్నీ కూడా విప్పేస్తాడు. మీరు కొట్టిన దెబ్బలకి ఈ ముసలోడు ప్రాణాలు కోల్పోయి ఉంటే అయినా ఈ ముసలోన్ని అడ్డు పెట్టుకుని నేను చాలా చేయాలరా, ఆ లక్ష్మి దగ్గర చాలా చేయాలి అని నరసింహం చెప్తూ ఉంటే, నువ్వు నన్ను ఇలా కొట్టావని మా లక్ష్మికి తెలిసిందంటే నీ ప్రాణాలు తీసేస్తుంది అని తాతయ్య వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఏంటి ఆ లక్ష్మి నా ప్రాణాలు తీసేసేది, ఏంటి నాకు శిక్ష పడుతుందని చెప్తున్నావా? గరుడ పురాణంలో క్రిమి భోజనం, శూలదండన లాంటి శిక్షలు పడతాయని చెప్తున్నావా? నాకు శిక్షలు పడటం కాదు, నేనే నీకు శూలదండన విధిస్తాను అని కత్తి తీసుకొని తాతయ్యని పొడవడబోతూ ఉంటే అప్పుడే పక్కనున్న లాయర్ సార్ రండి సార్ అని అతన్ని పక్కకు లాక్కు వెళ్తూ ఉంటాడు. సార్ అతని ప్రాణాలు తీసేశారంటే చాలా పెద్ద ప్రాబ్లం అయిపోతుంది సార్, లక్ష్మి లీగల్గా వెళ్తుంది, మనం కూడా ఏమున్నా కూడా లీగల్గా చూసుకుందాం సార్, ఇలా ప్రాణాలు తీసి కాదు అని అంటే, ప్రాణం మీద ఉన్న తీపి నాకు చాలా బాగా తెలుసు, ప్రాణాలు తీస్తామని బెదిరిస్తేనే ఆ లక్ష్మి దారికి వస్తుంది, కాబట్టి నేను తీసే తీరుతాను అని అంటే, సార్ కాస్త ఆలోచించండి సార్ అని లాయర్ వేడుకుంటూ ఉంటాడు. ప్రాణభయం అంటే ఎలా ఉంటుందో ఆ లక్ష్మికి చూపిస్తాను, ఇప్పుడే ఊరు వదిలి వెళ్ళిపోయేలా చేస్తాను అని నరసింహం కత్తి పట్టుకొని మాట్లాడుతూ ఉంటాడు. లక్ష్మి నువ్వు టెన్షన్ పడకు, మీ తాతయ్య అంటే నీకు ఎంత ఇష్టమో మాకు తెలుసు, కాబట్టి నేను వివేక్ వెళ్ళి వాడితో డీల్ మాట్లాడుకుని తాతయ్యని తీసుకొస్తాము అని మిత్ర చెప్తూ ఉంటాడు. లేదు మిత్ర గారు, ఇప్పుడు మనం డీల్ మాట్లాడుకోవటానికి వెళ్తే వాడు ఊరి జనాన్ని ఖాళీ చేయించేస్తాడు, అప్పుడు ఫ్యాక్టరీ కట్టేస్తాడు అని లక్ష్మి చెప్తుంటే, అలాగని తాతయ్య ప్రాణాలు ఇచ్చేస్తావా అక్క, ఇంట గెలిచిన తర్వాతే రచ్చ గెలవమంటారు, మనల్ని తాతయ్య చిన్నప్పటి నుంచి ఇంత బాగా పెంచి పెద్ద చేశాడు, అలాంటి తాతయ్య ప్రాణాలు నీకు ముఖ్యం కాదా, ముందు తాతయ్యని కాపాడక్క, ఊరి సంగతి తర్వాత, ఫ్యాక్టరీ గురించి తర్వాత ఆలోచించవచ్చు అని జాను చెప్తుంది. అవును లక్ష్మి, ఎలాగో కోర్టు స్టే ఇచ్చింది కదా, కాబట్టి ముందు తాతయ్యని విడిపించుకువద్దాము, ఎలాగో కోర్టు స్టే ఇచ్చింది కాబట్టి వాడు ఫ్యాక్టరీ కట్టలేడు అని అంటే, లేదండి ఇప్పటికిప్పుడు వాడు ఊరినంతా కూడా ఖాళీ చేయించేస్తాడు, ఊరే లేకపోతే కోర్టు మాత్రం ఏం చేస్తుంది, అప్పుడు ఫ్యాక్టరీ కట్టుకోమని ఆర్డర్ ఇచ్చేస్తుంది అని లక్ష్మి చెప్తూ ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే మిత్రకి నరసింహం దగ్గర నుంచి ఫోన్ కాల్ రావడంతో స్పీకర్ ఆన్ చేసి మాట్లాడుతూ ఉంటే, ఏంటి మిత్ర, ఒకసారి నీ భార్య ముఖారవిందాన్ని చూపించు అని వీడియో కాల్లో మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే నలుగురు కూడా నరసింహంతో వీడియో కాల్లో మాట్లాడుతూ ఉంటే తాతయ్యని చూపిస్తూ ఉంటాడు. తాతయ్య తాతయ్య అని లక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. అమ్మ లక్ష్మి, నువ్వు ఆ ఊరినే కాపాడమ్మా, నేను ఈరోజు కాకపోతే రేపైనా ప్రాణాలు వదిలేస్తాను, నా కోసం నువ్వు ఊరిని వదులుకోవద్దమ్మా, ఊరే ముఖ్యమమ్మా అని తాతయ్య చెప్తూ ఉంటే వెంటనే నరసింహం తాతయ్య చెంప పగలగొడతాడు. రే ఈ నరసింహం, నిన్ను వదలన్రా, ఆయన వయసుకైనా నువ్వు మర్యాద ఇవ్వాలి కదా అని లక్ష్మి అరుస్తూ ఉంటే, మరి నువ్వు కూడా నా హోదాకి నా పేరు ప్రతిష్టలకి విలువ ఇవ్వాలి కదా అని నరసింహం అరుస్తూ ఉంటాడు. నీకేం కావాలో చెప్పు అని మిత్ర అడగడంతో, నాకు ఆ ఊరు కావాలి, ఆ ఊరిలో ఫ్యాక్టరీ కట్టడం కావాలి, మీకు 24 గంటల సమయం ఇస్తున్నాను, మర్యాదగా మీరు ఊరు వదిలి వెళ్ళిపోండి, లేకపోతే ఈ ముసలాడి ప్రాణాలు తీసేస్తాను అని ప్లీడర్ తాతయ్య మెడపై కత్తి పెట్టి బెదిరిస్తూ ఉంటాడు. ముందు మా తాతయ్యని వదిలేసేయి అని అంటే, ముందు మీరు ఈ ఊరు వదిలి వెళ్ళిపోండి, తర్వాత మీ తాతయ్యని వదిలేస్తాను, లేదంటే ప్రాణాలు తీసేస్తాను, చూస్తున్నావు కదా మీ తాతయ్య పీకపై కత్తి అని నరసింహం ఫోన్ పెట్టేస్తాడు. 24 గంటలు 24 గంటలు అని మనీషా జపం చేస్తూ ఉంటే, ఎందుకు మనీషా అలా జపం చేస్తున్నావు అని దేవయాని నిలదీస్తూ ఉంటుంది. లేకపోతే ఏంటంటే బ్యాగులు సర్దుకొని పోవటానికి 24 గంటల సమయం ఆ నరసింహం లక్ష్మికి ఎందుకు ఇచ్చినట్లు అని, అసలు వాడికేమైనా బుద్ధి ఉందా అని మనీషా టెన్షన్ పడుతూ ఉంటుంది. అంటే ఈ 24 గంటల సమయంలో లక్ష్మి మళ్ళీ ఏదో ఒకటి ప్లాన్ చేస్తుందని నువ్వు టెన్షన్ పడుతున్నావా అని దేవయాని అంటుంది. అవునాంటీ, లక్ష్మి సామాన్యురాలు కాదు, ఊరి కోసం ఏమైనా చేస్తుంది, తన ప్రాణాలైనా అర్పిస్తుంది, కానీ ముసలాడి ప్రాణాల్ని అంత తేలిగ్గా వదులుకోదు. కాబట్టి లక్ష్మి ఏం ప్లాన్ చేస్తుందో అర్థం కావటం లేదు అని మనీషా అంటే, చూడు మనీషా, లక్ష్మి దగ్గర ఇప్పుడు వేరే ఆప్షన్ లేనే లేదు. ఆ నరసింహం ఆల్రెడీ ఆప్షన్ ఇచ్చేశాడు కదా, ముసలోడి ప్రాణాలా లేకుంటే ఊరా, ఈ రెండిట్లో ఏదో ఒకటి లక్ష్మి తేల్చుకోవాల్సిందే అని దేవయాని అంటుంది. ఏమో ఆంటీ, లక్ష్మి ఊరిని తాతయ్యని ఫ్యాక్టరీని ఈ మూడింటిని ఒకేసారి పూర్తి చేసేస్తే, అందరినీ ఒకేసారి కాపాడితే అని అంటే, అలాంటి ఛాన్స్ ఏమీ లేదు, లక్ష్మికి దారులన్నీ మూసుకుపోయాయి, నువ్వు టెన్షన్ పడకు అని దేవయాని చెప్తుంది. కానీ ఆ నరసింహం 24 గంటల సమయం అడిగాడే అంటే ఆ నరసింహం కూడా లక్ష్మీలాగే ఏదైనా ప్లాన్ చేస్తున్నాడేమోనని దేవయాని అంటుంది. అంటే మనమందరం ఊరికి వెళ్తాం కదా, అప్పుడు లారీతో గుద్దించి మన ప్రాణాలు తీయటం లాంటివేమైనా చేస్తారేమో, మన అంటే లక్ష్మీ ప్రాణాలు, అప్పుడు మన వెహికల్ కూడా వాళ్ళతో పాటే ఉంటుంది కదా, అంటే మనం కూడా ప్రాణాలు కోల్పోతాం అని దేవయాని చెప్తుంది. అయితే అలాంటిదేమైనా ప్లాన్ చేస్తున్నాడేమో, నరసింహానికి ఫోన్ చేసి నేను కనుక్కుంటానులే ఆంటీ అని మనీషా చెప్తుంది. తర్వాత లక్ష్మి బట్టలు సర్దుతూ ఉంటే, ఏంటమ్మా అప్పుడే బ్యాగ్ సర్దుతున్నావు అని పిల్లలు వచ్చి అడుగుతూ ఉంటారు. మనం ఊరెళ్తున్నాం అని లక్ష్మి చెప్తుంది. అమ్మ ఇంకో 2 రోజులు ఉండేసి వెళ్దామమ్మా, పోయినసారి కూడా ఇలాగే త్వరగా తీసుకువెళ్లారు అని లక్కీ జున్ను అడుగుతూ ఉంటారు. ఆఫీస్లో పని ఉంది, ఖచ్చితంగా వెళ్లాల్సిందే అని మిత్ర చెప్తాడు.